Hello guys, how you you fine guys, welcome back to our channel Racha gamer. అయితే చాలా రోజుల తర్వాత అయితే మనం మళ్ళీ MINECRAFT అయితే ఆడబోతున్నాం guys. Same one block series అయితే రీస్టార్ట్ అయితే చేస్తున్నాం గైస్. నేను మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ అయితే చేద్దాం గైస్. తెలిసే గైస్ మీకు ఆల్రెడీ త్రీ ఎపిసోడ్స్ ఏమో పెట్టిన, దాని తర్వాత వరల్డ్ అయితే డిలీట్ అయిపోయింది. అండ్ ఫస్ట్ బ్లాక్ విరగొట్టగానే మనం అయితే కింద పడిపోయినాం. దీన్ని దురదృష్టం అల్ట్రా ప్రో మ్యాక్స్ అంటారు గైస్. ఓకే, ఈ బ్లాక్ అయితే దొరికింది. ఇప్పుడు సైడ్ అయ్యి మైన్ చేద్దాం. Yes guys, first oak log అయితే దొరికింది గైస్ మనకు. సెకండ్ ఓక్ లాగ్ కూడా దొరికింది. వుడ్ అయితే మనకు చాలా అవసరం పడుతుంది గైస్ ఈ వన్ బ్లాక్లో. అండ్ మన ఫస్ట్ యానిమల్ కూడా స్పాన్ అయింది గైస్, షీప్. అండ్ నేను కింద పడిపోయినా, స్నీక్ చేస్తున్నా అనుకున్నా, స్నీక్ అయితే చేయలే. ఇది అదృష్టం. Ultra mega pro max guys, sheep కూడా కింద పడిపోయింది. ఏం పర్లే, ఇప్పుడు మనం మైనింగ్ అయితే కంటిన్యూ అయితే చేద్దాం. డర్ట్ పైన డర్ట్ వస్తుంది గైస్. ఇప్పుడైతే వుడ్ కూడా వస్తలే. రెండు లాగ్స్ అయితే కింద పడిపోయినాయి గైస్ మనవి. ఆ రెండు సార్లు బర్చ్ లాగ్ అయితే వచ్చిపోయినట్టు కనబడింది. మూడోసారి గైస్ ఇది, కానీ లాగ్ అయితే రావట్లా. డర్ట్, వాటర్ మిలన్, క్లే ఈ మూడే ఐటమ్స్ వస్తున్నాయి. అండ్ లాగ్ అయితే వచ్చింది గైస్, ఒకటి అకేషియా లాగ్. అండ్ ఒక బిగ్ పిల్ల అయితే వచ్చింది గైస్, పంది పిల్ల. అండ్ మనకి ఇందులో అదృష్టం సాత్తు ఒక సాప్లింగ్ అయితే దొరికింది గైస్, స్ప్రూస్ సాప్లింగ్. మనకైతే ఒక అవసరం, కానీ డెకరేషన్కి అయితే బాగా మంచిగా పనికి వస్తుంది గైస్ స్ప్రూస్. ఏం పర్లా తీసుకుందాం ఇప్పటికీ, ఏదైనా కానీ వుడ్ వుడ్డే గైస్. ఓక్ లాగ్ కూడా దొరికింది. ఇప్పుడైతే మనం మన ఐలాండ్ అయితే ఎక్స్పాండ్ చేద్దాం. ముందు క్రాఫ్టింగ్ టేబుల్. ఇప్పుడైతే ఓక్ స్లాబ్స్ని అయితే పెడదాం గైస్. ఎస్, స్లాబ్స్ ఫోర్ తోటి మొత్తం సిక్స్ స్లాబ్స్ అయితే వస్తాయి గైస్. మొత్తం ఐలాండ్ కవర్ అయిపోతుంది కావచ్చు, చూద్దాం. ఈ ఒక బ్లాక్ పైన అయితే మనం నిలబడి ఉన్నాం. ఈ ఒక్క డట్ బ్లాక్ అయితే ఇట్లానే ఉంటుంది గైస్, ఎందుకంటే ఇది డైరెక్ట్ మన యానిమల్ ఫామ్కి అయితే వెళ్తుంది guys, animal farm side. Okay, కింద పడిపోయింది అనుకున్న చికెన్ బతికింది. ఇంకో స్ప్రూస్ సాప్లింగ్ అయితే దొరికింది గైస్ మనకి. సాప్లింగ్స్ అయితే అదృష్టం అయితే బాగుంది గైస్, మనకి సాప్లింగ్స్ అయితే మంచిగా దొరుకుతున్నాయి. ఇంకో లాగ్ అయితే దొరికింది గైస్. ఇది ఇది జంగల్ వుడ్. మష్రూమ్ కావ్ ఎట్లా వచ్చిందో అట్లయితే పడిపోయింది గైస్. ఇప్పుడైతే అన్నిటిని అయితే కింద పడేస్తా. మనకు షీప్ అయితే మస్తు ఇంపార్టెంట్ గైస్ ముందు, ఎందుకంటే దాంతోనైతే మనకు వూల్ అయితే దొరుకుతుంది గైస్. ఆ వూల్తో మనం ట్రేడింగ్ ఫామ్, అయాన్ ఫామ్, ఒక బెడ్ కూడా చేసుకోవచ్చు గైస్. ట్రేడింగ్ ఫామ్ అయాన్ ఫామ్కి ఎలా పనికి వస్తుంది అంటే దాంట్లో కూడా బెడ్ అవసరమే గైస్. ఇప్పుడు ఐలాండ్ అయితే ఎక్స్పాండ్ చేద్దాం మనం. షీప్ అయితే మంచిగా క్రాఫ్టింగ్ టేబుల్ పైన ఎక్కైతే కూర్చున్నది.
ఇంకో కావు అయితే వచ్చింది గైస్. ఇప్పుడు షీప్కి అయితే డ్యామేజ్ అయితే అవ్వకుంటే సరిపోతుంది గైస్. నాకు షీప్ సేఫ్గా ఉంటే చాలు, మిగతా యానిమల్స్ ఎటన్నా బీకని. ఫుడ్ అంటారా గైస్, మనం బ్రెడ్ అన్న పండించుకొని తినొచ్చు, కానీ షీప్ పోయిందనుకో చాలా ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఏ ఫేజ్లో వస్తుందేమో గైస్ షీప్, అసలు వస్తుందో రాదో కూడా గ్యారంటీ లేదు. అందుకే మనకు షీప్ అయితే చాలా ఇంపార్టెంట్ గైస్. సాప్లింగ్ అయితే ప్లాంట్ అయితే చేద్దాం. ఇప్పుడు పిగ్ అయితే కవర్ అయితే పడేసింది. ఈ యానిమల్స్తో ఇదే ప్రాబ్లం గైస్. ముందు వీటికి అయితే ఫామ్ కట్టాలి. ఇంకో లాగా దొరికింది గైస్. ఐలాండ్ అయితే ఇంకా కొంచెం ఎక్స్పాండ్ అయితే చేద్దాం ముందు. ఇప్పుడు ట్వెల్వ్ స్లాబ్స్ అయితే దొరికినాయి గైస్ మనకి. ఐలాండ్ అయితే మంచిగా ఎక్స్పాండ్ చేయొచ్చు. ఓకే, సాప్లింగ్ ఉన్నందువల్ల రాలేదనుకుంటా. ముందు ఐలాండ్ అయితే ఎక్స్పాండ్ చేద్దాం. మళ్ళీ ఈ షీప్ కింద పడిపోయింది అనుకో, అదొక ప్రాబ్లం గైస్. మిగతా రెండు ఉన్నాయి, దీన్ని అయితే ఇక్కడైతే పెట్టేద్దాం guys, animal farm side. Yes, perfect. ఇప్పుడైతే మనం మైనింగ్ అయితే కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు మన ఐలాండ్ కూడా బాగానే ఎక్స్పాండ్ అయింది గైస్. ఇప్పుడైతే మనం మన ట్రీని అయితే పెంచుతాం గైస్. ఓక్ సాప్లింగ్ని బోన్ మిల్ అయితే మనకు బోన్ బ్లాక్ నుంచి అయితే చాలా బోన్ మిల్ దొరుకుతుంది. అటు జరగండి అమ్మా మీరు. అరే మళ్ళీ ఒకటి వస్తుంది ఇటు. ఎస్ గైస్, దీనికి మొత్తం సిక్స్ బోన్ మిల్ అయితే తీసుకుంది గైస్ ఇది పెరగడానికి. ఈ ట్రీ మన ఫస్ట్ ట్రీ గైస్ ఇదే పెరిగింది మన ఐలాండ్లో. దీంట్లోంచి అయితే మనకు ఫైవ్ are six అయితే వస్తుంది గైస్. లాగ్స్ సరిపోతాయి, ఫైవ్ అయితే వచ్చినాయి, ఇనఫ్. ఇప్పుడు వీటితో అయితే స్లాబ్స్ అయితే తయారు చేద్దాం గైస్. ముందు ఫార్టీ టూ స్లాబ్స్ అయితే అవుతాయి గైస్ వీటితో.
ముందు స్లాబ్స్ అన్ని అయితే కలెక్ట్ చేసుకుందాం. ఇంకొక సాప్లింగ్ అయితే దొరికినట్టుంది గైస్ మనకి, దాన్ని అయితే రీప్లాంట్ అయితే చేసేద్దాం ఇక్కడనే. అండ్ ఇటు సైడ్ నుంచి అయితే మన ఫామ్ అయితే కంటిన్యూ అవుతుంది గైస్. ఈ ఫామ్ మన యానిమల్ ఫామ్ అయితే ఇదే దారిలో అయితే కంటిన్యూ అయితే చేద్దాం గైస్ మనం. మూడు ఇనఫ్ సరిపోతుంది అనుకుంటా. వన్ బ్లాక్ నుంచి చాలా దూరం వచ్చింది గైస్. ఈ స్పేస్ అయితే సరిపోతాయి గైస్. అయితే దీన్ని అయితే నేను మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే చేసి చూస్తాను. అయితే అయిన తర్వాత అయితే కలుద్దాం. నైట్ అయితే అయిపోయింది గైస్. మన యానిమల్ ఫామ్ అవుట్లైన్ అయిపోయింది మరియు హాఫ్ సైడ్ అయితే డర్ట్తో ఫిల్ కూడా అయిపోయినట్టే. ఇంకొక ఫైవ్ సిక్స్ డర్ట్ అయితే హాఫ్ సైడ్ కూడా ఫిల్ అయిపోతుంది. ఇంకా మన త్రీ బోన్ మీల్ అవుతుంది గైస్. ముందైతే సాప్లింగ్ అదే లీవ్స్ని అయితే క్లియర్ చేద్దాం. లీవ్స్ ఉంటే ట్రీ అయితే తొందరగా పెరగదు. లీవ్స్ అయితే క్లియర్ అయితే చేసేద్దాం. ఇప్పుడైతే సాప్లింగ్ అయితే మళ్ళీ పెంచేద్దాం గైస్. పెరిగింది. ఇది కూడా ఇంకో ఫైవ్ కూడా అయితే ఇచ్చేస్తుంది గైస్, మనకి సరిపోతుంది. ఇంకో సాప్లింగ్ అయితే ప్లాంట్ చేద్దాం. ఇంకో సాప్లింగ్ అయితే లేదు. ఇప్పుడైతే మనం అయితే దీన్ని అయితే ముందు విరగొట్టాలి. లీవ్స్ని లీవ్స్ని విరగొడితే అందులో దొరికే సాప్లింగ్ అయితే రీప్లాంట్ అయితే చేసేద్దాం ముందు. ఎందుకంటే మనం ఈ ఐలాండ్ మొత్తం అయితే ఓక్ స్లాబ్స్తో అయితే చేస్తాం గైస్. ఎందుకంటే అవే కొంచెం చూడ్డానికి అయితే మంచిగా కొడతాయి. ఇంకా కొన్ని ఓక్ సాప్లింగ్స్ అయితే కలెక్ట్ చేద్దాం గైస్. ఒక్క సాప్లింగ్ కూడా దొరుకుతలే గైస్. స్టిక్స్ అయితే దొరుకుతున్నాయి కానీ దొరికింది గైస్ ఇంకో సాప్లింగ్. ఇంకోటి దొరుకుతుందా అనేది చూద్దాం. ఇంకోటి అయితే అస్సలకే దొరకట్లే గైస్. మనం ఇంకొక లాగ్ అయితే దొరికింది గైస్ మనకి. సిక్స్ అయినాయి. ఇప్పుడు వీటితో స్లాబ్స్ అయితే చేద్దాం guys. Twenty four three eight జా ట్వంటీ ఫోర్ అంటే ఫార్టీ ఎయిట్ స్లాబ్స్ గైస్.
ఫార్టీ ఎయిట్ స్లాబ్స్ అయినా ఇప్పుడు మన ఐలాండ్ అయితే మనం ఎక్స్పాండ్ అయితే చేద్దాం గైస్ ఇక్కడ నుంచి. అయితే నేను మన ఐలాండ్ అయితే ఎక్స్పాండ్ చేసి అయితే మిమ్మల్ని కలుస్తాను ఇప్పుడు. ఫైనల్ గైస్ డే వన్లోనైతే మనం ఐలాండ్ అయితే మంచిగా ఎక్స్పాండ్ చేసినాం. పైన డే కౌంటర్ అవుతుంది గైస్, చూడండి ఒకసారి. డే థర్టీ నైన్ చూపిస్తుంది, స్టార్టింగ్ డేనే థర్టీ నైన్ చూపిస్తుంది గైస్. ఇది అంటే మనం total one one three days survive చేయాలి ఇందులో, అంటే హండ్రెడ్ డేస్, కానీ ఇక్కడ వన్ వన్ త్రీ అయితే చూపిస్తుంది గైస్. కోడి అయితే గుడ్డ పెట్టింది, గుడ్డ అయితే పగలకూడదా ముందు. ఏమైతే రాలే గైస్, గుడ్ల నుంచి కోడి పిల్ల రాలే, అదృష్టం బాలే. ఇక్కడ ఒక డర్ట్ బ్లాక్ అయితే పెట్టేద్దాం. ఇప్పుడు మనకు వేరే పని ఏం లేదు గైస్, అయితే మనం మళ్ళీ మైనింగ్ అయితే కంటిన్యూ చేద్దాం. మైనింగ్ చేస్తూ చేస్తూ మనకైతే ఒక చెస్ట్ అయితే దొరికింది గైస్. ఇందులో వాటర్ బకెట్ అయితే ఉంది. ఇప్పుడు మనం చెస్ట్ అయితే ప్లేస్ చేద్దాం ముందు. Water bucket, bird sapling, bread కూడా దొరికింది గైస్ మనకు. Food food bread, nice rhyming. Carrots కూడా దొరికినాయి guys. Potato, carrots, carrots potato మనకు పిక్స్ని బ్రీడ్ చేయడానికి అయితే పనికొస్తాయి. మళ్ళీ హేబేల్ అయితే ఎలాగుంది గైస్, వీట్ షీప్ని ఇంకా కౌని బ్రీడ్ చేయడానికి. మళ్ళీ మెలన్ నుంచి మెలన్ సీడ్స్ అయితే క్రాఫ్ట్ చేసుకొని చికెన్స్ని కూడా బ్రీడ్ చేయొచ్చు గైస్. అయితే ఇప్పుడు మనకైతే టెన్షన్ అయితే లేదు దేనికి బ్రీడింగ్కి. ఇప్పుడైతే మైనింగ్ అయితే కంటిన్యూ అయితే చేసేద్దాం. ఇక్కడ గుడ్డ అయితే ఉంది గైస్ ఒకటి, కోడిది పగలగొడదాం. ఈసారి కూడా ఏం వెళ్ళలే. అండ్ మనకు దొరికిన డర్ట్తో అయితే ముందైతే ఫిల్ అయితే చేసేద్దాం గైస్. ఇది అయిపోయింది గైస్, టోటల్ ఒక హాఫ్ సైడ్ అయితే కంప్లీట్లీ ఫుల్ అయిపోయింది. ఇప్పుడు మనం మైనింగ్ అయితే చేద్దాం గైస్. ఇది ఫేస్ చేంజ్ అవుతుందా? చాలాసేపు అయింది గైస్, ఇప్పుడు ఫేస్ చేంజ్ అయితే అవ్వాలి. కానీ మనకైతే ఇంకా డర్ట్ అయితే కావాలి. ఇప్పుడు ఫేస్ చేంజ్ కాకూడదని అయితే కోరుకుంటున్నా, because మనకి ఇంకా డర్ట్ అయితే చాలా అంటే చాలా కావాలి గైస్ యానిమల్ ఫామ్ కంప్లీట్ చేయడానికి. దీని తర్వాత ఫుడ్ ఫామ్ కూడా చేయాలి, దాని తర్వాత ట్రీ ఫామ్ కూడా ఒకటి కట్టాలి. సో ఇప్పుడైతే ఫేస్ అయితే చేంజ్ అవ్వకూడదు, కంటిన్యూ అయితే చేద్దాం గైస్. చెస్ట్ అయితే దొరికింది, చెస్ట్లో ఏముంది? చెస్ట్ కదా గైస్, లాగ్ చీకట్లో అయితే నాకు క్లియర్ కనబడట్లా. ఇప్పుడే దొరికింది గైస్ చెస్ట్. చెస్ట్లో ఏం దొరకలేదు గైస్. అదే ఓక్ సాప్లింగ్ ఉన్న chest, oak sapling, apples. Face అయితే చేంజ్ అయిపోయింది గైస్. మనకు ఫస్ట్ స్టోన్ అయితే వచ్చింది.
ముందైతే మనమైతే ట్రాప్ డోర్స్ అయితే క్రాఫ్ట్ చేద్దాం గైస్. ముందు ట్రాప్ డోర్స్ ఎందుకంటారా గైస్, మనం మైనింగ్ చేసేటప్పుడు కేవ్ ఫేస్లో అయితే యానిమల్స్ అయితే వస్తాయి గైస్. ఆ యానిమల్స్తో అయితే చాలా ప్రాబ్లం అయితే అవుతుంది గైస్. అంటే అవి వచ్చి అయితే మనల్ని కొట్టేస్తాయి గైస్. అవి బయటకు రాకుండా ఉండడానికి trap door system guys. And నాలుగు same type of trap doors ఉంటే అయితే చూడ్డానికి అయితే బాగుంటుంది. మనకి ఎలాగో ఫెన్సెస్కి ఖాళీగా స్టిక్స్ అయితే తీసి తీసేసుకుందాం. ఇప్పుడు ఓక్ సాప్లింగ్తో ఓక్ లాక్స్తో అయితే చేద్దాం గైస్ ట్రాప్ డోర్స్. ముందు ఫోర్ ట్రాప్ డోర్స్ ఎగ్జాక్ట్గా అయిపోయినాయి. ఇప్పుడు వీటిని అయితే ప్లేస్ అయితే చేద్దాం గైస్. కూల్ బ్లాక్ అయితే దొరికింది గైస్ ఇక్కడ, దాన్ని అయితే లైట్ తీసుకోండి. ఒకటి ప్లే పెట్టేసాం. జరిగే పిగ్గి. ఇప్పుడు రెండోది అయితే పెట్టేద్దాం గైస్. ఇది ఇలా తప్పు తప్పుగా పడకూడదు షేర్ ఖాన్, కరెక్ట్గా పడు. నెక్స్ట్ గైస్ ఇక్కడైతే మనకి హేబెల్ పెట్టే పని కూడా లేదు, మన క్రాఫ్టింగ్ టేబుల్ ఉంది. అండ్ ఎస్ ఇంకొక సైడ్ పెట్టేసి ఇప్పుడు జాంబీస్, క్రీపర్స్, స్కెలిటన్స్ అలాంటి మాబ్స్ అయితే మనల్ని అయితే ఏం చేయలేవు గైస్. స్కెలిటన్స్ కూడా మనల్ని ఏం చేయలేవు ఇలా ఉంటే. ఒకటి బేబీస్ వస్తేనే మనకు ప్రాబ్లం గైస్. స్పైడర్ అయితే వచ్చింది గైస్. ఇప్పుడు దీని స్ట్రింగ్స్ అయితే మనకు పనికొస్తుంది గైస్ ఫిషింగ్ రాడ్ అయితే క్రాఫ్ట్ చేయడానికి. ఫిషింగ్ రాడ్తో అయితే ఒక ఫామ్ అయితే తయారు చేయొచ్చు గైస్. ఇప్పుడు ఫిష్ ఫామ్, దాంతో చాలా అద్భుతమైన లూట్ అయితే వస్తుంది గైస్. అండ్ మనకి ఈ స్పైడర్ కూడా టూ స్ట్రింగ్స్ అయితే ఇచ్చింది. ఇప్పుడు మనకు కొంచెం ఐరన్ అయితే కావాలి guys. Mine cart two hoppers, ఇంకొక రీల్, అంటే మొత్తం మనకి ఫిఫ్టీన్ సిక్స్టీన్ సిక్స్టీన్ ఐరన్ అయితే కావాలి. ఇప్పుడు అది దొరకాలంటే చాలా కష్టమే. స్పైడర్స్ బయటకు రాకుండా స్లాబ్స్ని అయితే ప్లేస్ చేద్దాం గైస్ ప్రస్తుతానికైతే. ఇప్పుడు స్పైడర్స్ బేబీ జాంబీస్తో కూడా మనకు భయం అయితే లేదు ఇలా స్లాబ్స్ అయితే పెట్టేస్తే. ఇప్పుడు మన రోక్ సాప్లింగ్స్ అయితే లేవు గైస్, బర్డ్ సాప్లింగ్స్ ఉన్నాయి, అంటే సాప్లింగ్స్ అంటున్నా గైస్, లాగ్స్ అదే వుడ్. మన ఓక్ ట్రీ కూడా పెరగట్లా, దీన్ని అయితే అటు మన యానిమల్ ఫామ్లో అయితే పెట్టేద్దాం. ఇప్పుడు ఆడ డర్ట్ అయితే చాలా ఉంది, ల్యాండ్ అయితే ఎక్కువ ఉంది కాబట్టి తొందర పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒకటి ఈడద్దు గైస్ వెనుక, ఎందుకంటే మనం రెండు పెట్టాలి గైస్. ఇప్పుడు ఒకటి రెండు గైస్. ఇప్పుడు మన యానిమల్ ఫామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ యానిమల్ ఫామ్ని ఇప్పుడు మనం ట్రీ ఫామ్ అయితే టెంపరీ వాడుకుందాం. అయితే గైస్ ఈ రోజు వీడియోకి అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.